అయోధ్యలో రామమందిర ప్రారంభోత్సవానికి సన్నాహాలు ముమ్మరంగా సాగుతున్నాయి. ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాల్లో భాగంగా రాములోరు ఇప్పటికే గర్భగుడిలోనికి చేరుకున్నారు. ఐదో రోజు ఎంతో ప్రత్యేకమైన అనుష్ఠాన కార్యక్రమం జరిగింది. రామాలయంలో గర్భగుడిని సరయూ పవిత్ర జలంతో శుద్ధి చేసి వాస్తుశాంతి, అన్నాధివాసం కార్యక్రమాలు నిర్వహించారు. అలాగే పలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. శకరాధివాసం, ఫలాధివాసం, పుష్పాధివాసం మొదలైన అనుష్ఠానాలు జరిగాయి. ఆదివారం బాలరాముడి విగ్రహానికి 125 కలశాల నీటితో స్నానం చేయించి పవళింపజేయనున్నారు. మరోవైపు అయోధ్యలో హై అలర్ట్ ప్రకటించారు. శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ సభ్యులకు భద్రత పెంచారు. ఇందులో భాగంగా ట్రస్ట్ జనరల్ సెక్రటరీ చంపత్రాయ్ ఇంటి దగ్గర భారీగా బలగాలను మోహరించారు. ఆలయ అర్చకులకు సైతం భద్రతను కేటాయించారు. అయోధ్యలో ప్రత్యేక డ్రోన్లు వినియోగిస్తున్నారు. గరుత్మంతుడిని తలపించేలా గరుడ డ్రోన్తో నిఘా పెట్టారు. ఇప్పటికీ డ్రోన్లన్నింటికీ అయోధ్యను చేర్చారు. ఆదివారం నుండి వీటితో అయోధ్య నలుమూలల్ని పరిశీలించనున్నారు. సుదూర ప్రాంతాల దృశ్యాలను కూడా ఇవి నిశితంగా గమనించగలవు. అయోధ్య రాముడి కోసం వివిధ దేశాలు, రాష్ట్రాల నుండి కానుకలు అందుతున్నాయి. కశ్మీర్, తమిళనాడు, ఆఫ్ఘనిస్తాన్ నుండి అయోధ్యకు కానుకలు వచ్చాయి. స్వచ్ఛమైన కుంకుమ పువ్వును కశ్మీరీ యువతులు, రామాలయం బొమ్మను వేసిన సిల్క్ బెడ్షీట్ను తమిళనాడు భక్తులు అందజేశారు. ఇటు ఆఫ్ఘనిస్తాన్ రాజధాని కాబుల్లో ప్రవహించే కుభా నది జలాన్ని రాముడి అభిషేకం కోసం అక్కడి భక్తులు పంపించారు. ఛత్తీస్గఢ్కు చెందిన భక్తులు రాముల వారికి నైవేద్యంగా రేగిపళ్లు సమర్పించారు. చంపా జిల్లాలో రాముల వారి అమ్మమ్మ ఇళ్లుగా చెప్పుకునే శివ్రినారాయణ ప్రాంతం నుండి రేగిపళ్లొచ్చాయి. వనవాసంలో రాముడు ఆ ప్రాంతానికి వెళ్లిన సమయంలో శబరి తాను సగం తిన్న రేగిపళ్లను స్వామివారికి ఇచ్చినట్టుగా నమ్ముతూ ఉంటారు. అందుకే రేగిపళ్లతో పాటు అక్కడ లభించే ప్రత్యేక మొక్కను కూడా రామాలయానికి అందించారు. అయోధ్య ఆలయ నూతన ఫోటోలు విడుదలయ్యాయి. శ్రీరాముని ప్రాణ ప్రతిష్ఠ కోసం ముస్తాబైన ఆలయం ఫోటోలను శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ విడుదల చేసింది. పూల బొకేలతో అందంగా అలంకరించిన ఆలయం లోపలి చిత్రాన్ని సోషల్ మీడియాలో షేర్ చేసింది. లైట్లతో మెరిసిపోతున్న ఆలయ ఫోటోను కూడా పంచుకుంది. మరోవైపు అయోధ్యకు పండుగ కళ వచ్చింది. బాలరాముని విగ్రహం ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవం నేపథ్యంలో రకరకాలైన పూలతో చేసిన అలంకరణలు, విద్యుత్ దీపాల కాంతులతో రామ మందిరం దేదీప్యమానంగా వెలిగిపోతోంది. ఆలయాన్ని, పరిసరాలను దేశ నలుమూలల నుండి తెప్పించిన విభిన్న రకాలైన పుష్పాలతో సుందరంగా అలంకరించారు. పూల అలంకరణ, విద్యుత్ దీపాల ఏర్పాటు కోసం ప్రత్యేకంగా బృందాలు ఏర్పాటయ్యాయి. అయోధ్యలో రామమందిర ప్రారంభోత్సవ సందడి ఆకాశాన్ని అంటుతోంది. నగరమంతటా ఆధ్యాత్మిక వాతావరణం నెలకొని ఉంది. ఆలయాలు, బస్సులు, వీధులు, చివరికి మొబైల్ ఫోన్ కాలర్ ట్యూన్లు ఇలా ఎటు చూసినా అంతా రామమయం అయిపోయింది. ఇక హోటళ్లు, లాడ్జీలు, దుకాణాలు ప్రతి చోట రాముడి చిత్రంతో కూడిన బ్యానర్లు, జెండాలు దర్శనమిస్తున్నాయి. అయోధ్య రాముని ప్రాణ ప్రతిష్ఠ కోసం దేశంలో పలు ప్రాంతాలు అందంగా ముస్తాబయ్యాయి. ముంబైలో బాంద్రా వర్లీ సముద్ర మార్గం విద్యుత్ కాంతులతో మెరిసిపోతోంది. జై శ్రీరామ్ అనే అక్షరాలతో పాటు శ్రీరాముని చిత్రం కనిపించేలా లైట్లు ఏర్పాటు చేశారు. మరోవైపు మహారాష్ట్ర చంద్రాపూర్లో సియావర్ రామచంద్రకి జై అంటూ కనిపించేలా వేలాది దీపాలు వెలిగించారు. వాటి చుట్టూ లేజర్ లైట్లు ఏర్పాటయ్యాయి. ఇవి సందర్శకులను విశేషంగా ఆకట్టుకుంటున్నాయి.
అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రతిష్టాపనకు మరికొన్ని గంటలు మాత్రమే మిగిలి ఉంది. రేపు బాలరాముడు కొలువుదీరపోతున్నారు. ఈ ఆనంద క్షణాల కోసం యావత్ భారతం ఆసక్తిగా ఎదురు చూస్తోంది. ఈ వేడుకకు ప్రధాని నరేంద్ర మోదీతో పాటు దేశ విదేశాలకు చెందిన ప్రముఖులు సైతం హాజరు కానున్నారు. ఈ క్రమంలో వేడుకలకు పోలీసు శాఖ భారీగా బందోబస్తు ఏర్పాటు చేస్తోంది. నిన్నటి నుండే అయోధ్య నగరంలోకి బయట వ్యక్తుల ప్రవేశాన్ని నిలిపివేశారు. అయోధ్య ధామ్తో పాటు నగరంలో నివసించే ప్రజలు ఇళ్లకు చేరుకునేందుకు మాత్రమే అనుమతి ఉంటుంది. ఇందుకోసం వారు తమ గుర్తింపు కార్డును చూపించాలంటూ అధికారులు తెలిపారు. ఆలయంలో విగ్రహ ప్రతిష్టాపన నేపథ్యంలో ఇవాళ రేపు ప్రజలెవరూ కూడా బయటకు వెళ్లవద్దని పోలీసు యంత్రాంగం విజ్ఞప్తి చేసింది. రేపటి వరకు అయోధ్య ధామ్ హై సెక్యూరిటీ జోన్లో ఉండబోతోంది. ఈ క్రమంలో సరిహద్దులన్నీ మూసివేస్తున్నారు. అయోధ్య ధామ్ లోపల బయట వాహనాల్ని అనుమతి ఇవ్వటం లేదు. ఆయా వాహనాలను ఉదయ కూడలి, సాకేత్ పెట్రోల్ పంప్, నయాఘాట్ ఇతర ఎంట్రీ పాయింట్ల వద్ద నిలిపివేస్తున్నారు. అయోధ్య ధామ్ లోపల నివసించే వ్యక్తులు మాత్రమే ఇళ్లకు చేరుకునేందుకు అనుమతిస్తున్నారు.